మనం వేసుకునే మాత్రలు, ట్యాబ్లెట్లలో ఏది తెలిసినా తెలియకపోయినా పారాసెటమాల్ అంటే అందరికీ తెలుస్తుంది. దాదాపుగా పారాసెటమాల్ వాడని వాళ్ళు ఎవరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ట్యాబ్లెట్లో ఏదో కాంబినేషన్ అయితే పారాసెటమాల్ అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ పారాసెటమాల్ ప్లాస్టిక్ నుంచి తయారు చేస్తున్నారట. అంటే ప్లాస్టిక్ అంటే డైరెక్ట్గా మనం వాడే ప్లాస్టిక్ అనుకుంటే పొరపాటే. ప్లాస్టికే అందులోంచి తయారు చేస్తున్నారు. ఆ ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు శాస్త్రవేత్తలు ఒక కొత్త సాంకేతికతను అభివృద్ధి చేశారు. ఎడినోబరో యూనివర్సిటీకి సంబంధించిన శాస్త్రవేత్తలు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ప్లాస్టిక్ నుంచి పారాసెటమాల్ను ఉత్పత్తి చేసేందుకు శాస్త్రవేత్తలు ఇప్పటికే చాలామంది లో డయేరియా అంటే తీవ్ర విరోచనాలు ఇలాంటి సమస్యకు కారణమయ్యే ఈకోలి బ్యాక్టీరియాని వినియోగించారట. మొదట ఈ బ్యాక్టీరియాలో పలు జన్యుపరమైన మార్పులు చేసి పీఈటీ అంటే పాలీఇథిలిన్ టెరిఫ్థలేట్ని ప్రయోగించారట. నీళ్లు అలాగే శీతల పానీయాల బాటిళ్ళు అంటే కూల్ డ్రింక్ బాటిళ్ళు, ఆహారం ప్యాకేజింగు, క్యారీ బ్యాగుల్లో ఉపయోగించే ఈ రకం ప్లాస్టిక్ని ప్రపంచవ్యాప్తంగా ఏటా ఉత్పత్తి అవుతున్న ప్లాస్టిక్ చెత్తలో పీఈటీ వాటానికే సగానికి పైగా ఉంటుంది అనేది. అంటే ప్లాస్టిక్ అడ్డమైన ప్లాస్టిక్ అనుకుంటారేమో అని చెప్పి వీళ్ళు క్లారిటీగా చెప్పుకొచ్చారు. అంటే water bottles, cool drink bottles plastic ఏవైతే ఉంటాయో, అలాగే ఫుడ్ ప్యాకేజ్ చేసే ప్లాస్టిక్ ఉంటుంది కదా, అది చాలా మెత్తగా ఉంటుంది అనమాట, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది ఆ ప్లాస్టిక్ అట. ఈ ప్లాస్టిక్ చెత్తలో పీఈటీ వాటాన్ని సగానికి పైగా ఉంటుంది అనేది. అందుకే శాస్త్రవేత్తలు పీఈటీని మొదట ఎంచుకున్నారు. తర్వాత పీఈటీ ప్లాస్టిక్ని ముక్కలుగా చేసి అమైనో ప్లానేజ్ అలాగే హైడ్రోలేజ్ అనే ఎంజైమ్లు ఇందులో కలుపుతారట. ఆ సమ్మేళనం టెరిప్థాలిక్ యాసిడ్ ఇథిలీన్ గ్లైకాల్గా మారుతుంది. దీనిలో జన్యు మార్పులు చేసిన ఈకోలి బ్యాక్టీరియాను కూడా చేర్చారట. ఈ బ్యాక్టీరియా టెరిఫ్థాలిక్ యాసిడ్ ఇథిలీన్ గ్లైకాల్లను తన అంతర్గత జీవక్రియలో వినియోగించుకొని అసిటమినోఫెన్ అనే ఉత్పత్తి చేస్తోంది. దీనినే పారాసిటమాల్గా కూడా పిలుస్తారు. అంటే ప్లాస్టిక్ వ్యర్థాలు నేరుగా పారాసెటమాల్ ఔషధంగా మారబోతున్నాయి. అంటే ప్లాస్టిక్ అలాగే పారాసిటమాల్ రెండు ముడి చమురు నుంచి పెట్రోలియం, డీజిల్, ఇతర రసాయనాలను వేరు చేయగల మిగిలే పదార్థాల నుంచి ఉత్పత్తి చేస్తారు. ఈ క్రమంలోనే గణనీయంగా కాలుష్యకారక పదార్థాలు కూడా వెలువడతాయి. పారాసిటమాల్ తయారీ ప్రక్రియలో వెలువడే కాలుష్యకారకాలు ప్రమాదకరం. ఇప్పుడు ప్లాస్టిక్ నుంచి పారాసిటమాల్ తయారు చేస్తే ఆ కాలుష్యాల ముప్పు తగ్గుతుందని పరిశోధనకు నేతృత్వం వహించిన బయోటెక్నాలజీ శాస్త్రవేత్త స్టీఫెన్ వాలెస్ చెప్పారు. ప్రస్తుతానికి ల్యాబ్లో చేసిన ప్రయోగంలో 92% పారాసిటమాల్ వెలువడిందని, పారిశ్రామిక స్థాయిలో ఉత్పత్తి చేసేందుకు వీలుగా సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారని వెల్లడించారు. అయితే శాస్త్రవేత్త స్టీఫెన్ వాలెస్ రూపొందించిన విధానాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఆస్ట్రాజెనకా అంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసిన వాళ్ళు ఆస్ట్రాజెనకా వంటి ప్రసిద్ధ ఫార్మా సంస్థలతో చర్చలు జరుపుతున్నామని ఈఏ కన్సల్టెన్సీ సంస్థ ప్రతినిధి ఇయాన్ హచ్ తెలిపారు. మొత్తానికి ఇది వినడానికి కాస్తంత గందరగోళంగానే ఉన్న ప్లాస్టిక్ నుంచి మొత్తం మీద పారాసెటమాల్ తయారు చేయబోతున్నారు అనేది.